श्रीगुरवे नमः श्रीपठलापक अनन्तमोडे नमस्कारं समर्पयामि நைவேமி नियि खाना सर्वलोकं श्रीसद्गुरुचरणादृन्दाभ्यां मूढ्वा व्यवहार्य दक्षणानि ना प्रदाम पुष्पमाल हम समर प्यादी प्राणाभवंडंत गोड़ि नमस्कार हम समर प्यादी करी ही ओम मोखा विश्व वेदाह Beijo. É... పవిత్ర చరణాలకు వందనం చేసి అదేవిధంగా ఈ ఐతిహాసిక నగరమైనటువంటి భాగ్యనగరము నిజామాబాద్లో స్వామీ యొక్క సిద్ధ పాదుకల ఆగమనం జరిగింది అయితే మనము స్వామీజీ పాదుకలకు స్వాగతంగా అందరూ చప్పట్లతో స్వామీజీ సిద్ధ పాదుకలకు స్వాగతం పొందవలసి ఉంటుంది అదేవిధంగా మానవ శివయ మాధవ శేవ మానవ శివయ మాధవ శేవ ఈ యొక్క సాధుసత్తుల సిద్ధాంతాన్ని అమలు పరిచే విధంగా కలియుల క్షణంలో అమలు పరిచే విధంగా జగద్గురుల వారు స్వామీజీ వారు వారి ప్రతి ప్రతి సంవత్సరం వ్యవసాయదారులకు మెగలు గొడవలు ఎండ్లు వాళ్ళ జీవన రూపాన్ని మెరుగుపరిచే ఏ వస్తువులైనా స్వామి సామాజిక ఉపక్రమం ద్వారా కంపిణీ చేస్తారు ఒక విధంగా చెప్పాలి अभी उपक्रम और भक्ति ऐसे विभिन्न मार्गों से मानव जाति के जीवन को उन्नत और समृद्ध करने का प्रयत्न अनेक साधु संतों ने किया यही महान धरोहर आगे ले जाने का कार्य परम वंदनीय जगत गुरु नरेंद्राचार्य जी महाराज कर रहे हैं जन कल्याण के लिए अवतरित हुए जगत गुरु रामानचार्य की महान परंपरा से जगत गुरु रामानंदाचार्य के उत्तराधिकारी के तौर पर इक्कीस अक्टूबर दो हजार को अखिल भारतीय दर्शन आखाड़ा ने अयोध्या में श्री स्वामी नरेंद्राचार्य जी महाराज का पट्टाभिषेक कर के पद से भारतवर्ष का प्रतिनिधित्व करते हुए संत मंडल आज उनको जगत गुरु की पदवी सौंप दिया तो महाराष्ट्र की धरती में ही नहीं पूरे भूमि प्रचार करिए जगत गुरु के रूप में परिणित हो चुके अब आप अपने धर्म का अपने धर्म का विजय ध्वजा फहराइए यहाँ के विद्यार्थियों को माध्यान्ह भोजन भी संस्थान द्वारा दिया जाता है इस शिक्षण संस्थान का दसवीं और बारहवीं का रिजल्ट उल्लेखनीय है అలవా వివిధ జగద్గురు నరేంద్ర మహారాజ్ పాదుకలు ఇండోర్ నగరానికి ఈరోజు రావడం అనేది నిజంగా మనం అందరం చేసుకుని అదృష్టంగా భావించాలి మొట్టమొదటి అమ్మి వారి పాదు పాదుకలకు అభినందనలు దన్నాలు పెట్టుకుంటూ ఇప్పటి వరకు కూడా చూసినాం హిందూ ధర్మ రక్షకుడు నరేంద్ర మహారాజ్ ఒక దైవ స్వరూపం హిందూ ధర్మంలో గరు వాపస్సు కానీ దేశంలో ఎక్కడ ఏది ఏ ఆపత్తు కలిగిన ప్రజలకు కష్టాలు ఏదైనా మేము ముందున్నామనే ఆ సంస్థ నుండి అనేక పీఠాలున్నాయి దేశంతో కానీ వేలాది మంది భక్తులు ఎప్పుడు మేము సిద్ధంగా ఉన్నామని ప్రతి సేవకు వారు ఉండడం అనేది నిజంగా మనందరూ అదృష్టమైన అటువంటి నరేంద్ర ఈ ఈరోజు మనం ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాం ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల క్రితం సుమారు హిందూర్ నగరానికి వచ్చినప్పుడు నేను ఆ కార్యక్రమాన్ని కన్వీనర్గా ఉండడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను మళ్ళీ నేను నెలలైన తర్వాత గత రెండు నెలల క్రితం వారి పీడ ఒక కార్యక్రమాన్ని నిజంగా అక్కడ సుమారు ఇరవై ఐదు వేల ముప్పై వేల మంది భక్తులను చూస్తే నిజంగా చాలా ఆనందం వేసింది నిరంతర ప్రక్రియ ఒకటే మాటలు చెప్పాలంటే వారు దైవ స్వరూపుడు ప్రత్యక్షంగా భగవంతుని రూపమైన ఈరోజు ఇందూరు నగరానికి వారి పాదుకలు రావడం అనేది మా ఇందూరు నగర ప్రజలు జిల్లా ప్రజలందరూ అందరూ కూడా చేసుకున్న చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఇల్లూరు నగర భక్తులు వారి నరేంద్రజీవి మహారాజ్ భక్తులకు మరియు ఇతర ప్రాంతాలకి వచ్చిన భక్తులకు ముఖ్యంగా వారి కమిటీ సభ్యులకు ఏదో పండితులకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా ఏదో సముద్రంలో ఒక చిన్న బొడ్డు లెక్క నా వంతు ఈ కార్యక్రమంలో సహకరించడం అనేది నిజంగా నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను వారికి కమిటీ సభ్యులందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ నరేంద్ర మోదీ మహారాజ్ పాదవులకు మరొకసారి పాదావేందనం చేస్తూ జై శ్రీరామ్

से प्यार से ये सब पूजा करने का जिनके पास साहित्य नहीं आप स्टॉल पर जाके साहित्य कर सकते हैं फोटो ले सकते हैं आप डब्बा ले सकते हैं आप... गुरु पादुकाला विसरो कसा में गुरु पादुकाला भाई आज अपने निजामबाद जिले में जगत श्री के सिद्ध पर्व का शुभ आगमन हुआ है पिचे आवाज आले की पिचे गेलं मराठीत बोललो तरी चालू शिकत आपल्या या निजामाबाद जिल्ह्यामध्ये जगदगुरु श्रीच्या सिद्ध पादुकांचा सिद्ध पादुका म्हणजे काही आपण समजून घेतलं पाहिजे आपण गुरुवावलीला पाहतो तसं गुरुवाली काय करत असतात आपल्या समस्या सोडवत असतात बरोबर आहे ना मग त्यातून आपण काय करतो त्यांनी सैनिक भक्ती सुद्धा आपण करत असतो आणि भक्ती करता करता आपण अजून भक्तीमध्ये काय व्हावं रमात व्हावं म्हणून समजे काय करतात पादुका दर्शन पादुकादर्शन असेल बरोबर संत संघ असेल आध्यात्मिक शाळा असेल ते सर्वाचं का काय कर करतात आयोजन करत असतात अत्यंत दुर्मिळ असा ध्येय आहे जो माणसाला सांगितला जातो अत्यंत दुर्मिळ असाय आणि या देहामध्ये आल्यानंतर आपण काय करायचं आणि काय केल्यानंतर का ना आपल्याला त्या ठिकाणी या जन्माचं आपलं सार्थक होणार आहे ते गुरु माऊल्या माऊले काय करत आहे आपल्याला शिकवत आहे आपण सर्व कसे लोक आहोत प्रापंचिक लोक आहोत म्हणून ప్రాపంచ లో సంసార ప్రపంచే సంసార ప్రపంచ సద్గ వినకాహోపాయలేవలా సద్గరూ పాయ సేవా దైవస్వరూపులు నరేంద్ర మహారాజ్ ఈరోజు వారి పాదుకలు ఇందూర్ నగరంలోకి రావడం నిజంగా హిందూరు ప్రజల అదృష్టం హిందూ బంధువులందరూ అదృష్టం ఎందుకంటే తన జీవితం మొత్తం కూడా హిందూ ధర్మం గురించి హిందూ ధర్మం ఎట్లా అభివృద్ధి చెందాలా హిందూ ధర్మానికి తనవంతు సాకారం చేయడం తన జీవితం అంతా కూడా హిందూ ధర్మం గురించే తాపత్రయపడుతున్న ఆ దైవ స్వరూపము ఎందుకంటే ఆయన పీఠము జుక్కల్లో ఒక కార్యక్రమానికి మేము వెళ్ళడం జరిగింది అక్కడ సుమారు ఆ కార్యక్రమంలో ఇరవై ఐదు వేల మంది పాల్గొనడం జరిగింది అంత గొప్పటి ఆ స్వామి పాదుకలు ఈరోజు ఇందురునగరంలో రావడం అనేది నిజంగా చాలా సంతోషదాయక విషయము వారి ఆశీర్వాదము ప్రజల పైన ఉండాలని ముఖ్యంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని మంచి వర్షాలు పడాలని ఆ స్వామివారిని మేము ఇందూర్ నగర ప్రజల తరఫు నుండి మేము వేడుకుంటా ఉన్నాం ఆ స్వామి వారి ఆశీర్వాదంతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని మరొకసారి కోరుకుంటూ వారి పాదుక దర్శనం అనేది నిజంగా మనము ఆయనను ప్రత్యక్షంగా తాకినట్లే ప్రత్యక్షంగా చూసిన అనుభూతి కలుగుతాయి ఆ పాదుక దర్శనం అంటే జై శ్రీరామ్